మొన్న మధ్యాహ్నం తమిళ యువకుడు ఒకడు శ్రీవారిని సమీపించి, స్వామి, నేను ధ్యానం చేసుకుంటూ పడుకుంటే నిద్ర పట్టింది. ఎవరైనది ఇప్పుడు గుర్తురాదు, కానీ కలలో ఒకరు కనిపించారు. వారు నన్ను చూసి దృఢస్వరంతో, భగవంతుడు పదనారు తలలతో కలికి అవతారం ఎత్తాడు, ఒకచోట పెరుగుతున్నాడని చెప్పి మాయమైనారు. ఆ కలికిమూర్తి ఎక్కడున్నాడో భగవాన్ సెలవీయగలరని వచ్చానన్నాడు. సరి సరి, ఆ కలలో కనబడిన వారిని అడగకపోయినారా? అప్పుడే అడగవలసింది, ఇప్పుడు మాత్రం ఏం పోయింది? వారే తిరిగి చెప్పే వరకు ధ్యా తిరిగి వచ్చి చెప్పే వరకు ధ్యానం చెయ్యండి అన్నారు భగవాన్. ఆ యువకుడది చలోక్తిగా గ్రహించలేక, ధ్యానం చేస్తూ ఉంటే వారు తిరిగి కనబడి యథార్థంగా వారు ఎక్కడుండేది చెబుతారా అన్నాడు. ఆ అవతార పురుషుడు ఎక్కడుండేది చెప్పని చెప్పకపోని ధ్యానం మాత్రం విడవకుండా చేస్తుంటే యథార్థమేదో గోచరిస్తుంది. అప్పుడు ఏ సందేహాలకు తావుండదు అన్నారు భగవాన్. ఇదే సందని మరొకరు అందుకుని, భగవంతుడు అక్షయలోకంలో ఉంటాడంటారే, నిజమేనా అన్నారు. మనం క్షయమయ్యే లోకంలో ఉంటే ఆయన అక్షయలోకంలో ఉంటాడు. క్షయమయ్యే లోకంలో మనం ఉన్నామా లేదా? ఇది నిజమైతే అది నిజమే. మనం లేనిది లోకమేది, కాలమేది అన్నారు భగవాన్. ఇంతలో నాలుగేండ్ల కుర్రవాడొకడు ఆడుకునే చిన్న మోటారు కారు ఒకటి చేత్తో పట్టుకుని హాల్లో ప్రవేశించాడు. భగవాన్ చూచి, అరే, మోటార్ మనల్ని మోసే బదులు మనమే మోటార్ని మోస్తున్నామే, భలే బాగుందిరా అని నవ్వి ఆ వెనక అందరినీ కలియజూసి, ఇదిగో చూడండి, ఇది కూడా ఒక ఉపమానంగా తీసుకోవచ్చును. మోటార్లో మనం కూర్చున్నామని, మోటారు మనల్ని మోస్తుందని తలచి మేం కారులో వచ్చాం, కారు మమ్ము తీసుకుని వచ్చింది అంటాం. మనం నడపకుంటే జడమైన కారు నడుస్తుందా? లేదు. నడిపేదెవరు? మనమే. అలాగే ఈ లోకమును. మనం లేని లోకం ఎక్కడున్నది? చూచేవాడుంటే ఆ సృష్టి వైచిత్ర్యం గోచరించేది. చూచేదెవరు? తానే. తాను సర్వత్రా నిండి ఉన్నాడు. ఇక క్షయమేది, అక్షయమేది? తానెవరో విచారించి తెలుసుకుంటే ఏ గొడవలు ఉండవు అన్నారు. సద్విద్య ఉన్నది నలుబదిలో ఇదే భావం సూత్రప్రాయంగా భగవాన్ రాసే ఉన్నారు. ఉన్నది నలుబది. మనము లేక కాలమేది, దేశమేది? మనము దేహమన్నచో కాలదేశములకు లోబడగలము. మనము దేహమా? మనం ఇప్పుడిప్పుడు ఒకరు ఒకరము, ఇక్కడెక్కడ ఏకమే. కనుక కాలదేశము లేని మనమే ఉన్నారము.